హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మీకు శ్రీరామనవమి రోజు వ్లాగ్ అండి. ఇక ఉదయాన్నే ఫైవ్కి లేచేసానండి. లేచేసి బయట అంతా చిమ్మేసి నీళ్ళు కొట్టేసి ముగ్గేసి వచ్చాను. ఇక ఇంట్లో కూడా చెత్తలు అవి ఊడ్చేసి మాప్ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే సిక్స్ థర్టీ అలా అవుతుంది టైం అయితే. ఇక ముందు రోజు నైటే పాత్రలన్నీ క్లీన్ చేసుకొని కిచెన్ అంతా కూడాను నీట్గా చేసుకున్నానండి. ఎందుకంటే వంట చేసేటప్పుడు హడావిడి లేకుండా ప్రశాంతంగా ఇలా ఉన్నిందంటే నీట్గా వంట అయితే చేసేసుకోవచ్చు. అందులో వంట తొందరగా చేద్దాం అనుకున్నానండి, ఎందుకంటే భద్రాచల రాముడి కళ్యాణం ఉంటుంది కదా, సో చూడాలా అని చెప్పేసి ఇక వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఆ వ్లాగ్ అయితే మీకు తీయలేదండి. ఇక నైవేద్యం అయితే పిల్లలు కూడా లేచేశారు. ఇక వాళ్ళతో కూర్చోపెట్టేసుకొని ఇక పూజ అయితే చేసుకున్నానండి. మీరు ఈ విగ్రహంలో గమనించారా, ఇది వచ్చేసి ఒంటిమిట్ట శ్రీరాముడి విగ్రహం అన్నమాట. మా ఇంట్లో చిన్నది ఒక విగ్రహం ఉంటే ఇంకా దా అది పెట్టేసుకొని పూజ అయితే చేసుకున్నాము. మా సైడ్ వచ్చేసి ఇలా విసనకర్ర ఉంటుందండి. విసనకర్ర తాంబూలం ఇచ్చేస్తాము ఎవరైనా దంపతులకి. ఇక పూజ అయితే ఇలా చేసుకున్నామండి. పానకము, వడపప్పు నైవేద్యం పెట్టేశాను. అలాగే పూర్ణం చేశానండి, చిత్రాన్నము, అలాగే పప్పు చారు, ఇక పెరుగన్నము అవన్నీ కూడా నైవేద్యం పెట్టేశాను. ఇవన్నీ చేసేటప్పుడు వ్లాగ్ అయితే తీయలేదండి. చెప్పాను కదా కళ్యాణం చూడాలా అని చెప్పేసి తొందర తొందరగా చేసేసి నైవేద్యం అయితే పెట్టేశాను. ఇక ఈరోజైతే ఆ రాముడి పాట మా పిల్లలిద్దరూ చక్కగా పాడారండి. మీరు కూడా విని లైక్ చేయండి.
రామ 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 జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 జయ రామ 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 అనాథ రక్షక రామ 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 ఆపద్ బాంధవ రామ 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 అనాథ రక్షక రామ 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 ఆపద్ బాంధవ రామ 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 మైథిలి రంజన రామ్ రామ్ రామ్, మారుతి వందిత రామ్ రామ్ రామ్, మైథిలి రంజన రామ్ రామ్ రామ్, మారుతి వందిత రామ్ రామ్ రామ్, రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్, రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.